అఘోరి శ్రీ జయ జయ నారాయణ స్వామి వారి ఆశ్రమం, గొల్లలమామిడాడ, పెద్దపూడి మండలం, కాకినాడ జిల్లా. జయ జయ నారాయణ, జయ జయ నారాయణ, జయ జయ నారాయణ. గొల్లలమామిడాడ జయజాన స్వామి వారి అఘోరి ఆశ్రమం. జయ జయ నారాయణ, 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 జయ జయ నారాయణ. కాకినాడ జిల్లా పెద్దపూడి మండలం గొల్లలమామిడాడ గ్రామంలో అవధూత అఘోరి దిగంబరి స్వర్ణయోగి కారణజన్ముడు మహాపురుషులైనటువంటి జయ జయ నారాయణ స్వామివారి అధిష్టాన మందిరం. ప్రతి అమావాస్యకి కూడా ప్రత్యేకమైనటువంటి పూజలు, అభిషేకాలు, మహాన్నదానం జరుగుతూ ఉంటుంది. ఈ మహత్తరమైనటువంటి కార్యక్రమంలో యావన్ మంది భక్తులు పాల్గొని స్వామివారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించి తరించెదరుగాక. మన దక్షిణ భారతదేశంలో జయ జయ నారాయణ అఘోరి ఆశ్రమం, ఇటువంటి ఆశ్రమం దక్షిణ భారతదేశం మొత్తం మీద మరి ఎక్కడా లేదు. ఇక్కడ మన గొల్లలమామిడాడ గ్రామంలో ఉంది. చాలా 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 పవర్ఫుల్ అయినటువంటి అధిష్టాన మందిరం. భక్తుల యొక్క సహాయ సహకారాలతోటి ప్రతి అమావాస్యకి కూడా మహాన్నదానం జరుగుతుంది. మన భక్తులు పుట్టినరోజు కానీ, పెళ్లి రోజు కానీ, షష్ఠి పూర్తి కానీ, అలాగే మన పూర్వీకులు, మన పితృదేవతలు, తల్లి తండ్రి, అత్తగారు మాంగారు, అలా మన పూర్వీకులు ఎవరైనా సిద్ధి పొందినటువంటి రోజు తిథి రోజుని, అంటే తద్దినం రోజుని ఇక్కడ అన్నదాన కార్యక్రమంలో పాల్గొనవచ్చు. ఇది చాలా పవర్ఫుల్ అయినటువంటి అధిష్టాన మందిరం. జయ జయ నారాయణ, జై జై నారాయణ, జయ జయ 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 నారాయణ.